స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలి, రాజానగర్ దగ్గర ఎస్ఎస్ ట్యాంకు ప్రత్యేక కరెంటు లైన్ వెయ్యాలి. C P M demand. C P M party ఆధ్వర్యంలో ఈరోజు కౌతాలం కరెంటు సబ్ స్టేషన్ ముందు ధర్నా చేసి లైన్ ఇన్స్పెక్టర్కు మెమోరాండం ఇవ్వడం అయింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య, మండల కన్వీనర్ బి ఈరన్న మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, స్మార్ట్ మీటర్లు బిగించమని జనాలు నమ్మించి ఓట్లు వేసుకొని గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ సర్దుబాటు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేసిందని ఆయన విమర్శించారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ వ్యాపారస్తులకు ఆదాయము చేకూర్చడానికి ఈ స్మార్ట్ మీటర్లు తెచ్చి ఆదానికి లాభాలు చేకూర్చడానికి కూటమి ప్రభుత్వం పూనుకున్నదని, ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసులకు, వ్యాపారస్తులకు స్మార్ట్ మీటర్లు బిగించారు. దొంగచాటుగా ఇండ్లలో ఉన్న మీటర్లు తొలగించి స్మార్ట్ మీటర్లు బిగించడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారు. స్మార్ట్ మీటర్లు గాని బిగిస్తే గతంలో బషీర్బాగులో జరిగిన పోరాటం చంద్రబాబుకు గుర్తు చేయాల్సి ఉంటుంది. కౌతలంలో రాజునగర్ దగ్గర ఉన్న ఎస్ఎస్ ట్యాంకు సబ్స్టేషన్ నుంచి గ్యాస్ గోడౌన్ వరకు ప్రత్యేకంగా కరెంటు లైన్ వేసి కౌతలంలో నీటి సమస్యను పరిష్కరించడానికి విద్యుత్ అధికారులు సహకరించాలని ఆయన కోరారు. టౌన్లో మైనర్ రిపేర్ చేయడానికి ఎల్సీ తీసుకోవడం ద్వారా కౌతాళం టౌన్ ఎస్ఎస్ ట్యాంకుకు లైన్ పూర్తిగా కరెంటు బంద్ అవుతుంది. అప్పుడు నీటి సమస్య ఏర్పడుతుంది. కనుక ఏ ప్రాంతంలో కరెంటు సమస్య ఉంటే ఆ ప్రాంతం మాత్రమే కరెంటు బంద్ చేసి టౌన్ అంతా కరెంటు సప్లై ఉండేటట్లు చూడాలని సిపిఎం పార్టీగా విద్యుత్ అధికారులకు హెచ్చరించడమైంది. విద్యుత్ అధికారులు సానుభూతితో స్పందించి సమస్యను అర్థం చేసుకుని వెంటనే పరిష్కరిస్తారని, లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయగలమని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు రామలింగ, చిన్నమారయ్య, హనుమంతు, టి వీరేష్, శంకర్, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
సరే సోదరులారా, ఈరోజు మనము కౌతాళం సబ్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే అమలు చేయాలనుకుంటున్నా వెంట వెంటనే అమలు చేయడం జరుగుతుంది. ఫస్ట్కి ఏమంటే విద్యుత్ భారాలను తగ్గించి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. ట్రూ అప్ ఛార్జీలు ఆల్రెడీ పదహైదు వేల కోట్లు వసూలు చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే సిపిఎం పార్టీగా ట్రూ డౌన్ ఏవైతే పెంచిన ఛార్జీలు, అదనంగా పెట్టిన ఛార్జీలను పదహైదు వేల కోట్లను దాన్ని ఒక యూనిట్కి వచ్చి నలభై పైసలు అదనంగా వసూలు చేసిన ప్రతి రైతు కుటుంబం అట్లాగే వ్యాపారస్తుల దగ్గర రిటర్న్గా ఇవ్వాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పన్నెండు పన్నెండు లక్షల ఇరవై నాలుగు వేల స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. దీన్ని వెంటనే రద్దు చేసుకోవాలి. అట్లాగే ఏమంటున్నామంటే పాత విధానంలోనే మాకు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో వచ్చి మనకి వీటికి ఏమంటే ప్రభుత్వ కార్యాలయాలకు, రెండో ఫేజ్లో వచ్చి మనకి వీళ్ళకు వ్యాపారస్తులు బిగించడం, ఈ మూడో విడతగా రైతులకు అట్లాగే ప్రతి ఇంటికి కూడా బిగించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అప్పుడు చూస్తే వైఎస్ వైఎస్ రాజశేఖర్ వైఎస్ జగన్ ఆయంలో చూస్తే బాధుడే బాధుడే అని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పుడు చూసే ఏం కునుకు లేకుండా నిద్రంగా హాయిగా బిగించండి మేము ఉండమని చెప్తున్నారు. ఇది కాదని చెప్తున్నాం. పెద్ద ఎత్తున మేము పోరాటాలకు కూడా సిద్ధమైతే మీరు ఇట్లాగే చేసి ఇదేమంటే సెకీ ఒప్పందం అట్లా ఆదానితో కుదుర్చుకున్న కేంద్ర ప్రభుత్వం సెకీ ఒప్పందం ఎఫ్పిపిసిఏ అనే దాని నుంచి స్మార్ట్ను బిగించడానికి రెడీ అవుతున్నారు. దీన్ని విరమించుకోవాలని చెప్తున్నాము మేము సిపిఎం పార్టీగా. అట్లాగే ఈ లోకల్గా టౌన్ కౌతాళం మండలం కౌతాళం హెడ్ క్వార్టర్లో వచ్చి ఎస్ఎస్ ట్యాంక్ ఎస్ఎస్ ట్యాంకుకు సపరేట్గా విద్యుత్ అధికారులకు తెలపడం జరుగుతుంది. సపరేట్గా కరెంట్ లైన్ విద్యుత్ లైన్ వేయాలి. ఏదైనా చిన్న సమస్య వచ్చినా మండలం మన కౌతాళంలో ఎల్సీ తీసుకోవడం జరుగుతుంది. అట్లా దానివల్ల నీళ్లు వాటర్ వదిలినప్పుడు అవి బంద్ కావడము, గంటల తరబడి విడి విడిచినాము కరెంటు లోపం వల్ల నీళ్లు సరిగా సరఫరా కావడం అనేది చెప్పడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. సపరేట్గా వాటర్కి సపరేట్గా అట్లాగే టౌన్కి సపరేట్గా విద్యుత్ లైన్ ఉండాలని మేము కోరుతున్నాము. నా పేరు ఈరణ బి ఈరణ, సిపిఎం పార్టీ మండల కన్వీనర్.